హాయ్ అందరికీ, welcome to my channel Mahishekhar. అయితే మీకు ఇంకొక విషయం ఏంటంటే, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా. అమ్మమ్మ వాళ్ళు అంటే మా నానమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళు. అయితే వాళ్ళ ఇంట్లో ఉన్నామన్నమాట. ఈరోజైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా మా మేనత్తకి ఒడిబియ్యం పోస్తున్నారు. మా మేనత్తకి, వాళ్ళ అత్తకి, వాళ్ళ ఆడపడుచుకి, వాళ్ళ బావ వాళ్ళకి అందరికీ కలిపి ఒక ఫైవ్ మెంబర్స్ అంటే టెన్ మెంబర్స్, ఐదు జంటలు అట్లా అన్నమాట. ఇంకా బియ్యం పోస్తున్నారు. వాళ్ళ సైడ్ కొంచెం కొత్తగా ఉందన్నమాట. ఒక్కొక్కరికి టెన్ టెన్ కేజీస్ అట్లా పోయాలి బియ్యము. మామూలుగా అయితే మన తెలంగాణలో ఐదు కేజీలు బియ్యము, ఐదు పిడికీలు అట్లా పోస్తారు కదా. కొంచెం మా అత్త వాళ్ళ సైడ్ కొంచెం డిఫరెంట్గా ఉంది అంతే. ఇంకా బియ్యం అయితే కలిపేసి అన్నీ అట్లా పది పది పెట్టేసిన తర్వాత ఇంకా మా నానమ్మ అందరినీ కూర్చోబెట్టి బొట్టు పెట్టి, ఇంకా తాత నాయనమ్మ ఇద్దరు వాళ్ళకి బొట్టు పెట్టి బట్టలు పెట్టి ఇంకా అవన్నీ చేసేస్తారనమాట. అందరికీ పిల్లలు ఇద్దరికే ఉన్నారు. ఇంకా వాళ్ళకి తీసుకొచ్చేసింది బట్టలు, వాళ్ళవి కూడా పెట్టి. చిన్న చిన్న పిల్లలు, ఇంకా వాళ్ళకి ఎట్లా మారుస్తారు, మారరు కదా. ఇంకా పెద్దవాళ్ళైతే వాళ్ళకి ఇంకా బట్టలు పెట్టగానే వాళ్ళు ఇంకా మార్చుకొని వచ్చేస్తారు. ఇంకా ఇంకా మా పిల్లలైతే ఆ సోఫాలల్లా దాంట్లో దీంట్లో కూర్చొని ఎట్లా చేస్తారో అసలు పిల్లలు ఒక్క తాను ఉంటలేరు అసలు. ఇంకా అయితే మస్తు చీకటి అయింది. కొంచెం వేరే పని కూడా ఉండే నానమ్మ వాళ్ళకి, అది ఇది చూసుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అయ్యింది. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టినాం మేమైతే. ఇంకా మా మామ వంటలన్నీ చేసేసిండు. ఇంకా వచ్చి మా నానమ్మ వాళ్ళు డైరెక్ట్ ఇంకా కూర్చోబెట్టి బట్టలు పెట్టేసి, ఇంకా వాళ్ళు పెట్టాలి కదా, ఇంకా వాళ్ళే బట్టలు పెట్టేసి రెడీ చేసిరనమాట. అయిపోయింది. ఇంకా చీరలు కట్టుకొని వచ్చారు. మా అత్త చూడండి చూపిస్తుంది, ఒకసారి అటు నుంచి నడుచుకుంటూరా, నీ చీర బాగుంది నేను వీడియో తీస్తా అని చెప్తే సరే అని అటు నుంచి నడుచుకుంటూ వస్తుంది. వీడియో తీసిన అనమాట. కానీ శారీ అయితే చాలా బాగుంది. మా అత్త పెళ్లి శారీస్ అన్నీ బాగున్నాయి, నాకైతే ఫుల్ నచ్చినాయి. ఇంకా మంగళహారతి వాడేస్తే ఇంకా బియ్యం అన్నీ పోసిన తర్వాత ఇట్లా మంగళహారతి ఇవ్వాలి. ఇంకా హారతిలో ఇంకా తగిలించుకున్నారు చూడు మా మామతోని. ఇంకా డబ్బులు పెట్టాలి కదా, అందుకని చెప్పి ఇంకా పాటలు పాటలు ఒక్కటే పాటలు పాడుతున్నారు. ఒక పది పాటల దాకా పాడొచ్చు, అయినా సరే వదిలేస్తలేరు. రెండు సార్లు పెట్టిండు మా మామ పైసలు, అయినా వదలలేదు. అంతే. మళ్ళా బాయ్, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్కి డబ్బులు అయితే పెట్టేసిండు.